Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ అండి, పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ జ్ఞానంలో భాగంగా, దత్తయోగంలో భాగంగా ఇవన్నీ తెలుసుకొని యోగ సాధనలో ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలండి. ఈరోజు మనము మాట్లాడుకునే విషయము, టాపిక్ ఏంటంటే, శివభక్తులు ఎలాగా ఉంటారు, శివభక్తుల లక్షణాలు మనం తెలుసుకుందాం. శివభక్తులు ఎలాగా ఉంటారు, వారి ఆలోచన విధానం ఎలాగా ఉంటుంది, వారి లక్షణాలు ఏంటి? మన వీడియోలోకి వెళ్తే, శివభక్తులు అంటే Shivudiకి హృదయపూర్వకంగా ప్రేమించే, ఆయన నిత్యం ధ్యానించే వ్యక్తులు. వారి జీవన విధానం, ఆలోచన విధానం, లక్షణాలు కొన్ని ప్రత్యేకమైనవిగా ఉంటాయి. ఇవి వారిలో సాధారణంగా కనిపించే లక్షణాలు మరియు అద్భుతమైనవి. ఒకటి, శాంత స్వభావం కలిగి ఉంటారు. Shivudu శాంత స్వరూపుడు. అలాగే ఆయన భక్తులు సహజంగా శాంతంగా, మౌనంగా, స్వతంత్రంగా ఉంటారు. హద్దులు దాటి ప్రవర్తించడం వల్ల కలిగే గందరగోళం వాళ్ళకు నచ్చదు. రెండవది, Shiva పరమా పరమాత్మ యొక్క భక్తులు విరక్తి భావన కలిగి ఉంటారు. వారి మనసులో భోగాల పట్ల ఆసక్తి తక్కువగా ఉంటుంది. నశ్వరమైన వస్తువుల పట్ల ఆసక్తి ఉండదు. లోకమానికి లోకానికి సంబంధం ఉన్న విషయాల కన్నా దేవునిపైన ఆధ్యాత్మిక పరమాత్ముడైన Shiva ధ్యానం వైపు ఎక్కువ ఆకర్షణ కలిగి ఉంటారు. మూడవది, దయ మరియు కారుణ్యం కలిగి ఉంటారు. Shivudu జాగ్రత్తగా భక్తులకి దయగల దేవుడు. Shivudu భక్తుల మీద చాలా దయగలిగిన దేవుడు. ఆయనను ప్రేమించే భక్తులు కూడా, ఆయనను ధ్యానించే భక్తులు కూడా జీవుల పట్ల ప్రేమతో, కారుణ్యంతో ప్రవర్తిస్తారు. భూత దయ కలిగి ఉంటారు. నాలుగు, సత్యవంతులు, నిజాయితీ గలవారు. వారు అబద్ధాలపై నమ్మకం పెట్టుకోరు. నిజాయితీగా జీవించాలనే భావనతో ఉంటారు. Shivudu సత్యస్వరూపుడు కాబట్టి వాళ్ళు కూడా సత్య మార్గం నడుస్తారు. ఐదు, Shivuni భక్తులు నిరహంకారులు. Shivuni భక్తులకు గర్వం అనేది ఉండదు, అహంకారం అనేది ఉండదు. ఆ భావనలను వదిలిపెట్టి సరళంగా, వినయంగా ఉంటారు. Shivude పరమం, పరమానందం అన్న భావనలో ఈగోలెస్ స్టేట్లో జీవించడానికి ప్రయత్నిస్తారు, అలాగే ఉంటారు.
అంతర్ముఖత. Shiva భక్తులు ఎక్కువగా స్వయంగా ధ్యానించడానికి, పరమాత్మ అయిన శివనామ జపము చేయడానికి ఆసక్తి చూపిస్తారు. వారు లోపలే పరమానందాన్ని అన్వేషిస్తారు. ఏడు, Shiva ని యొక్క సాధనకు నిబద్ధత. దైనందిన జీవితంలో పూజ, జపం, శివస్తోత్రాలు, రుద్రాభిషేకం వంటివి శ్రద్ధగా చేస్తారు. రుద్రనామ మంత్రజపం వారికి ధ్యేయంగా ఉంటుంది. మరియు ఆ పరమాత్మ, Shiva పరమాత్మ ధ్యానం కూడా వారికి ముఖ్యమైన విషయం మరియు ధ్యేయంగా ఉంటుంది. ఎనిమిది, సమాన దృష్టి. వారు అందరినీ సమానంగా చూస్తారు. వీరు దారిద్రుడు అయినా ధనవంతుడైనా Shiva నిలో అందరూ సమానమే అన్న భావన వీరిలో ఉంటుంది. తొమ్మిది, శివతత్వాన్ని అన్వేషించే తపన వీరికి ఉంటుంది. వారు శివతత్వాన్ని, ఆధ్యాత్మికతను తెలుసుకోవాలనే ఆసక్తితో జీవిస్తారు. జ్ఞానం సముపార్జన చేసుకొని ధ్యాన మార్గంలో వెళ్ళాలనే ఆలోచన, తపన ఎప్పుడు వీరిలో ఉంటుంది. వారు ఈ మార్గం కొరకు ఎంత సమయమైనా కేటాయించి ఎన్ని గ్రంథాలను చదువుతూ ఈ మార్గాన్ని అన్వేషిస్తారు. శ్రీ Shiva పరమాత్మ, లలిత పరమాత్మ, దత్త పరమాత్మ, శ్రీ గురు దత్త పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ వీరందరూ ఒకటేనన్న విషయం తెలుసుకునే కొరకు ఆ తపన, ఆ అన్వేషించడంలో భాగంగా ఈ అన్వేషణ మొదలు మొదలుపెట్టి ఎండింగ్ లేకుండా అన్వేషిస్తూనే ఉంటారు. రోజు ఒక కొత్త విషయాలు తెలుసుకుంటూనే ఉంటారు. తెలుసుకొని ఆఖరికి వారు ధ్యాన మార్గము, దత్తయోగ సాధన ప్రత్యేకంగా శ్రద్ధతో చాలా ఇష్టంగా చేస్తూ ఆ పరమాత్మలో లీనమయ్యే కొరకు చాలా ప్రయత్నం చేస్తూ ప్రయత్న లోపం లేకుండా ముందుకు వెళ్తారు. పదవది, వీరు ప్రకృతి దగ్గర ఉంటారు. Shiva, కాలభైరవుడు, ప్రకృతి అంటే జగన్మాత, ఆద్యపరాశక్తి ఏకమై ఉన్న దేవుడు కాబట్టి ఆయన భక్తులు కూడా ప్రకృతిని ప్రేమిస్తారు. అదే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించి నేను చెప్పిన విషయం కానీ పూర్ణ పరబ్రహ్మను ప్రేమిస్తారు. సహజ జీవన విధానాన్ని ఎంచుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే Shiva పరమాత్మ భక్తులు మనస్సు ఎప్పుడు ఆ పరమాత్ములిలా Shiva Shiva పరమాత్ములిలా విశాలంగా, శాంతంగా, శాంతమైన తత్వంతో నిండినదిగా ఉంటారు. ఇది ఇలా ఉండాలంటే వారు ఎప్పుడు ఎలాంటి ఆలోచన, చెడు ఆలోచన లేకుండా ధ్యానం చేస్తున్న వారికి ఈ ఆలోచనలు, ఈ లక్షణాలు అలవడుతూ ఉంటాయి. ఇంకో విషయం, Shiva మహాపాపము.
ఒకసారి శివనింద చేసిన శరీరం ఏ భగవంతునికి సేవకు పనికిరాదు. ఎన్నో నీచ జన్మలు ఎత్తుతారని శివపురాణాలు చెబుతున్నాయి. శివపురాణాలే కాదు, ఏ దేవతను కూడా నింద చేయరాదు. శివకేశవుల భేదం చూపించిన వారు ఘోర నరకాలు పాలవుతారు అని శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో చెప్పారు. గుడిలో ప్రసాదం ఇస్తే కొద్దిగా అయినా తినాలి. ఏకాదశి నియమం ఉన్న ఒక్క మెతుకు అయినా తినాలి అని పద్మపురాణం చెబుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రసాదాన్ని నిరస్కరి తిరస్కరించరాదు, నిరసించరాదు. శివాలయంలో ఇచ్చిన నిర్మాల్యం, పూలు, బిల్వదళం మొదలగి నందీశ్వరుని దగ్గర పెట్టాలి. భగవంతుని నిర్మాల్యాన్ని, పూలదండలు, తులసి మాలలు మొదలగు ఇంట్లో గుమ్మానికి లేదా వాహనాలకు కట్టడం చేయకూడదు. ఒక్కసారి ఇంద్రుడు ఇలా దుర్వాసుడు ఇచ్చిన పూలదండను అవమానించడం వల్లనే స్వర్గలక్ష్మిని కోల్పోయి రాక్షసుల చేతిలో ఓడిపోయాడు. నందీశ్వరునికి Shiva నికి మధ్యలో నడవాల్సి వస్తే నందిని తాకి వెళ్ళవచ్చు. తీర్థం తీసుకునేటప్పుడు కింద పడకుండా, శబ్దం రాకుండా తాగాలి. తీసుకున్నాక చెయ్య చేయిని కడగాలి, తలకి రాసుకోకూడదు. ఆ తండ్రి శరీరం విడిస్తే ఒక ఏడాది, తల్లి అయితే ఆరు నెలలు వారి పిల్లలు సూతకం పాటించాలి. పదకొండు రోజుల శుద్ధి తర్వాత దేవాలయంలో ఒకసారి నిద్రిస్తే చాలా మంచిదని గరుడ పురాణం చెబుతుంది. పదకొండు రోజుల తర్వాత ఇంట్లో నిత్య పూజ, దీపారాధన యథావిధిగా చేయవచ్చు. ప్రత్యేక పూజలు, యజ్ఞములు, దేవతా కళ్యాణములు, అభిషేకాలు చేయవచ్చు, చేయరాదు అనే విషయము అది తర్కంలో కొందరు ఎవరికి తోచిన విధంగా వారు చెప్తారండి. మనం దత్తార్పణం అనుకొని చేయాలి. ఏటి సూతకము అంటే సంవత్సర సూతకము కేవలం చనిపోయిన వారి పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. వారి మనవళ్ళకి పదకొండు రోజులతో శుద్ధి అవుతుంది. పురోహితులకి, అర్చకులకి ఏటి సూతకం ఉండదు, కేవలం మొదటి మాసం మాత్రమే ఉంటుంది. జై గురుదేవదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన Shiva పరమాత్మ, లలిత పరమాత్మ, దత్త పరమాత్మ చరణారవిందార్పణమస్తు. జై గురుదేవదత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. Jai Gurudatta. దత్తార్పణం.